ఓం నమఃశివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమఃశివాయ. డిసెంబర్ నెల 8వ తారీఖు 14 తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం, పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. 12 రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. తీ చిలకమ్మ, Kanya Rasi వాళ్ళ శాస్త్రము, Kanya Rasi వాళ్ళ భవిష్యవాణి, Kanya Rasi వాళ్ళ గణితవాణి తీ చిలకమ్మ. Kanya Rasi వాళ్ళ భవిష్యవాణి ఎట్లా ఉంది తీ చిలకమ్మ. Kanya Rasi వాళ్ళకి కృష్ణ పరమాత్ముడు. Kanya Rasi వాళ్ళకి ఈసారి ఎవరిదైతే కళ్యాణం గురించి ఆలోచించి ఉంటారో, ఇంట్లో కళ్యాణం చాలా రోజుల నుంచి ఇంట్లో కళ్యాణం చేయాలి చేయాలి, స్త్రీ పురుషులు ఎవరైనా కానీ, అమ్మాయికైనా అబ్బాయికైనా ఎవరికైనా కానీ కళ్యాణం చేయాలి చేయలేమని చాలా రోజుల నుంచి చూసి ఉన్న వాళ్ళు ఈసారి మాత్రం కరెక్ట్ పక్కా ఒకటే మాట మీద జరుగుతుంది కళ్యాణం. ఏమంటే 10 రూపాయలు ఎక్కువ ఖర్చు కావచ్చు, దానికన్నా ఇంకా ఎక్కువ ఖర్చు కావచ్చు, కానీ కళ్యాణం అయితే ఈసారి మాత్రం ఘనంగా మంచిగా అవుతుంది, కళ్యాణం జరుగుతుంది. రెండోది ఇంటి లోపల మంచి బరకత కలుగుతుంది, మనసు శాంతం ఉంటుంది, చేపెట్టిన పని కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళకి, Kanya Rasi వాళ్ళకి జ్ఞానం తెలివి బాగుంటుంది, కానీ ఎవరికి చెడగొట్టాలి, ఎవరికి పడగొట్టాలి, ఎవరికి మోసం చేయాలి అనేది ఉండదు. ఎవరికన్నా మోసం చేసి ఎవరికన్నా ఏమన్నా చేసేది ఉంటే మీరే మధ్యన వెళ్ళి చేసేది మీరు తప్పు కదరా, మీరు అలా చేయవద్దుమని మీరు ఎవరిదికు తప్పుందో ఎవరిదికు ఒప్పుందో వాళ్ళ దగ్గర వెళ్ళి చల్ మీ తప్పుంది మని పక్కకు జరిగిపిచ్చి, ఇచ్చేది ఉంటే ఇప్పిస్తారు, కాంది ఉంటే మీకు పక్కకు జరిగిపిస్తారు. ప్రతిదానికి సమాధానం మంచిగా సూటిగా సమాధానం చెప్పి ఎవరిది వాళ్ళకి ఫేస్లా కరెక్ట్ చేసేస్తారు. అది మీకు దగ్గర మంచి గుణం. Kanya Rasi వాళ్ళకి కోపం రావద్దు, చేతులు ఏమైనా ఉంటే దన్మని ఎత్తేస్తారు, వినరు. కోపం వస్తే చాలా ఎక్కువ, లేకపోతే కోపం పోయిందంటే కథం. అందరితో కలిసి ఉంటారు, చిన్న పెద్ద ఎవరైనా కానీ, పాలి పగ దావా దుష్మన్ ఎలాంటి వాడైనా కానీ, వాడు ఎంత ఉరుకులాడే వాడైనా కానీ అది కాదు నాయనా, నువ్వు చెప్పేది నిజం కాదు, మీరు ఇట్లా కూర్చోండి అని కూర్చొని పెట్టుకొని నిదానంగా ధైర్యంగా మంచిగా మాట్లాడతారు. బాగుంది, మంచి బుద్ధి మంచి జ్ఞానం ఈ రాశి వాళ్ళ దగ్గర. ఎందుకు కానీ చాలా బుద్ధి జ్ఞానం బాగుంటుంది, చదువు మంచిగా ఉంది. మీరు ఈ రాశి వాళ్ళు జాబు చేసినా బిజినెస్ చేసినా దాంట్లో మాకు కలిసి వస్తుందా రాదా, ఎందుకో మీరు వెనుక పడుతున్నాం, అస్సలు మేము పైకి రావడం లేదు, మనసు శాంతం ఉండటం లేదు, ఇంట్లో కూడా భార్య భర్తలైనా కానీ కొడుకు బిడ్డలైనా కానీ వాళ్ళ గురించి మీరు చాలా ఎక్కువ ఆలోచిస్తుండ్రు. వాళ్ళు ఎట్లా ఉంటారో ఏమో, కొడుకు బిడ్డలు మంచిగా ఉండాలి, వాళ్ళ చదువులో బాగుండాలి, వాళ్ళ ఆరోగ్యంలో బాగుండాలి, ఇంట్లో బాగుండాలి, మేము భార్య భర్తలు కూడా బాగుండాలి అని మీరు మంచిగానే ఆలోచిస్తున్నారు. భగవంతునికి నమ్మండి.
మళ్ళీ ఒకటి మీకు జర దాన ధర్మం కూడా చాలా ఘనంగా చేయాలండి. దాన ధర్మం చేయాలి. మనం అంటాం, మనం ఎంత సంపాదిస్తాం అంత సంపాదించింది మనమే తింటామంటే కాదు, దాంట్లో అన్నిటికన్నా దానంలో దానం చాలా గొప్ప మాట అది. దానికన్నా పుణ్యం ఇంకేది లేదు. మీరు తీర్థయాత్రలు చేయండి, మీరు 12 చేయండి, 100 చేయండి, 1,00,000 చేయండి, కోటి చేయండి, అన్నిటికన్నా ధర్మం దానికి మించింది లేదు. ఎవరికైనా కానీ ఒక పేదవాడు ఎవరైనా కానీ దానం చేయండి. వస్త్రదానం, గోదానం, అన్నదానం, ఎండి దానం, బంగారం చేయవద్దు ఎవరికైనా కానీ. బంగారం దానం ఎవరికి ఇవ్వద్దు. అది ఇచ్చిన వాళ్ళకి దరిద్రం, అది తీసుకున్న వాళ్ళకి కూడా దరిద్రం, అది ఇవ్వవద్దు. అది తప్ప ఏది ఏమన్నా ఇవ్వచ్చు, చాలా బాగుంటుంది. కానీ అదృష్ట బలం బాగుంది, తల వంచేది లేదు, చేయి జాపేది లేదు, రాజా బతుకు బతికేది ఉంది. ఇంతవరకు మీరు రాజు లేకనే నడిచిండ్రు. మీ పెద్దలు కూడా ఎట్లా నడిచిండ్రంటే ఇంతకు ముందు వాళ్ళు ఒక రాజా లేక నడిచిండ్రు. మీ మాట మీ పెద్దలు ఎవరి ముందలన్నా ఏదన్నా మాట చెప్తే వాళ్ళు ఆ మాటకి కట్టుబాటు లేక ఉన్నారు. ఈనాటి వాళ్ళు అరే వీళ్ళు చాలా పెద్ద కుటుంబం, వీళ్ళు చెప్తే మాట తప్పదు, ఏదన్నా మాట మాట్లాడితే నీట్గా మాట్లాడతారని మీ ఇంటికి అలివి ఇచ్చి ఇజ్జతి ఇచ్చి ఎంతో వాళ్ళు భయపడి మాట విన్నారు. అలాంటిది మీరు పోగొట్టుకోవద్దు. పెద్దలు ఏ తీరుగా నడిచిండో దానికన్నా ఒక మెట్టు దాటాలి, పై మెట్టు లెక్కాలి, రాజా బతుకు బతకాలన్నట్టు ఉండాలి. అంతే తప్ప వాళ్ళు పెద్దలు ఏదో చేసిండ్రు, వాళ్ళు తావ పట్టుకుని వాళ్ళు పోయిండ్రు, మనం వచ్చినట్టు మనకు నచ్చినట్టు మనం చేద్దాం, మనం చేసేది కరెక్ట్ అని ఇట్లా ఈ దారిలో పోయిండంటే బురదలో పడతారు. అది మంచి పేరుపై చెడు పేరు వస్తుంది. చెడు సంపాదించుకోవాలంటే క్షణం పట్టదు, మంచి సంపాదాలంటే కొంత టైం పడుతుంది. మీరు అలా చేయకండి, నిదానం చేయండి, చాలా మంచి కలిసి వస్తుంది. రాజా బతుకు బతికేది ఉంది, అంతా జయమే జరుగుతుంది. ఒక మాట ఏముందంటే మాత్రం ఇప్పుడు మీ టైం సరిగా నడుస్తలేదు. మనసు లోపల ఉంది వ్యక్తి ఏదో పెద్ద కొండ లేపాలని ఉంది, ప్రాప్తి లోపల ఉంది దరిద్రం, నెత్తి మీద దరిద్రం తాండవ మారుతుంది. దానికి ఏం చేయాలి? కొంచెం నిదానం, తొందరవద్దు, నిదానం చేస్తే మంచి కలిసి వస్తుంది. ఒకసారి గవ్వలేస్తాం. ఓం నమ శివాయ. 4 ఉత్తర పరమట దక్షిణ తూర్పు, 4 మూలలు. ఏ మూలకెళ్ళినా మీరు ఖాళీ కారు. Kanya Rasi వాళ్ళు ఆదాయం 14, యాయం 2, రాజపూజ ఫలం 6, అవమానం 9. గురుకు మంచి స్థానమే దొరికింది, శనికి మంచి స్థానమే దొరికింది. శని స్థానంలో ఆదిత్యను ఉరుకులాడుతుంది, గురువు స్థానం లోపల ఆయన గమ్ముగా కూర్చున్నాడు. అందుకే తొందరపడకండి, నిదానం చేయండి, చాలా మంచి కలిసి వచ్చే టైం వచ్చింది. మళ్ళీ మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు అడగాలనుకుంటే నాకు ఫోన్ చేసి నాకు మాట్లాడండి. మీ మనసులో ఉన్న డౌట్ అంతా క్లియర్ చేసేస్తాం, మొత్తం చెప్పేస్తాం. నమస్కారం.